అందరికీ జై భీమ్. Welcome to Dr.B.R.Ambedkar School of Excellence, Nidumolu. చినిగిన సొక్కానన్నా తొడుక్కో, కానీ ఓ మంచి పుస్తకం కొనుక్కో అన్న ఓ పుస్తకాల ప్రేమికుడు. తన జీవితంలో ఎక్కువ ఖర్చు అంతా కూడా పుస్తకాల కోసం ఖర్చు చేసిన ఓ మేధావి, ఓ పుస్తకాల ప్రియుడు. 1927 డిసెంబర్ 25వ తారీఖు అనగా ఇదే రోజు ఓ పుస్తకాన్ని తగలబెట్టాడు, పబ్లిక్ గా తగలబెట్టాడు. ఆ పుస్తకం ఏంటని మీరు ఆలోచిస్తున్నారా? ఎస్, that is Manusmriti. ఈ మనుస్మృతి పుస్తకాన్ని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 1927 డిసెంబర్ 25వ తారీఖున మరి పబ్లిక్ ప్రదేశంలో ఒక్కొక్క పేజీ చించి తగలబెట్టడం జరిగింది. అసలు ఈ పుస్తకాన్ని అంత పుస్తకాల ప్రేమికుడు, అంత గొప్ప చదువరి, ప్రపంచంలో ఎవరికీ లేని అన్ని డిగ్రీలు చదివిన ఓ మహానుభావుడు పుస్తకాన్ని తగలబెట్టాడు అంటే దానిలో ఏముంది, అసలు మనుస్మృతిలో ఏముంది అనే విషయాన్ని కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఇదేమి ధర్మమన్న బుద్ధెరిగిన భీమన్న, అధర్మమంటే ఇలలో మను ధర్మమెరోరన్న, బపనుడు పుట్టింది బ్రహ్మముఖము నించంట, క్షత్రియుడు పుట్టింది ఛాతి చేతి నించంట, వైశ్యుడు పుట్టింది నడుము తొడల నించంట, శూద్రుడు పుట్టింది కాలు చెప్పు నించంట, మనిషెట్ట పుడతాడు మనుషులకే తెలుసన్న, బురదగుంటల వంగే గార్దులకే మెరుకన్న. ఎస్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి Revolution Counter Revolution in Ancient India అనే పుస్తకంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనుధర్మంలో ఉన్న కోడ్స్ అనేవి కూడా ఈ పుస్తకంలో రాస్తూ ఉంటారు. ఏమని? If the Shudra arrogantly presumes to preach religion to Brahmanas, the king shall have poured burning oil in his mouth and ears. ఈ శూద్రులు ఎవరైతే ఉన్నారో వారు గనక చదువుకుంటే మరి వారి యొక్క చెవుల్లో సీసం పోయడం, కరిగించిన వేడి వేడి ఆయిల్ నూనె ఆ చెవుల్లోనూ నోట్లో పోయడం, ఇటువంటి భయంకరమైన మరి శిక్షలు ఆ రోజుల్లో మనుస్మృతి రోజుల్లో మరి మన యొక్క పితరులు అనుభవించాల్సి వచ్చింది. వీరు చదువుకునే హక్కు కానీ, మరి ఆయుధం పట్టుకునే హక్కు కానీ ఇవేమీ లేవు. మరి ఇవన్నీ కూడా ఎలా తెలిసింది తర్వాత అంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తాను +1 ఇంటర్మీడియట్ చదువుకునే సమయంలో, ఆఫ్టర్ మెట్రికులేషన్ 10th class అయిపోయిన తర్వాత ఇంటర్ చదువుకునేటప్పుడు స్పెషల్ ఎడ్యుకేషన్ కింద సాంస్క్రిట్ కోసం ఆయన అప్లై చేస్తే అస్పృశ్యుడని ఆయన్ని సాంస్క్రిట్ చదువుకోనివ్వలేదు. అప్పుడే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎప్పటికైనా సరే సాంస్క్రిట్ చదువుకుని ఈ వేదాలన్నిటిలో కూడా ఉన్న ఆ మర్మాన్ని తెలుసుకోవాలని ఆ రోజే ఆయన చాలా గట్టి ప్రతిజ్ఞ పూనుకుని బాబాసాహెబ్ విదేశాల్లో మరి సాంస్క్రిట్ నేర్చుకుని ఈ విధంగా వీటిలో ఉన్న ఆ యొక్క మర్మాలన్నిటిని కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బయట పెట్టడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సంస్కృతం నేర్చుకున్నట్లు కొన్ని ఆధారాలు మన వీడియోలో చూపిస్తాను. ఈ బుక్ ఉంది, రంగనాయకం గారు రాశారు. దళిత సమస్య పరిష్కారానికి బుద్ధుడు చాలడు, అంబేద్కరు చాలడు, మార్క్స్ కావాలని ఈ పుస్తకం రాస్తూ దీనిలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి కొన్ని క్రిటిసిజం రాయాలనుకుని స్టార్ట్ చేసిన రంగనాయకమ్మ గారు రాస్తారన్నమాట. 4వ పేజీలో ఉంటుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ఒక పుస్తకం నేను చదివాను. తర్వాత ఆయన రాసినవి, ఆయన గురించి రాసినవి చదివాను. ఈ పుస్తకాలు చదివిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద ఇష్టము, గాంధీ మీద వ్యతిరేకత నాకు బాగా బలపడింది. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన జీవితంలో చేసిన వెట్టి చాకిరి అనే పదాన్ని ఉపయోగిస్తుంది పుస్తకంలో. వెట్టి చాకిరి ఏదైనా ఉంది అంటే ఈ యొక్క వేదాల గురించి తెలుసుకోవడమే. వెట్టి చాకిరి అనే పదం కూడా ఆయన చేసిన కృషికి చాలా చిన్న పదం అని ఆయన మీద క్రిటిసిజం రాస్తున్నారు అనమాట. దీనికోసం అంబేద్కర్ పడ్డ కష్టాన్ని గొడ్డు చాకిరి అంటే తప్పే, ఇంకో మాట ఏది సరిపోదు. నిజానికి ఈ మాట కూడా ఆ కష్టాన్ని చెప్పలేదు అని రాస్తుంది. కలియుగం ఎప్పుడు పుట్టింది, జంధ్యంలో ఎన్ని పోగులు ఉంటాయి, బ్రహ్మ ప్రజాపతి ఒకరేనా, ఇటువంటి కట్టు కథలన్నీ మూర్ఖులు చేసే కూసే పూతల మీద సుదీర్ఘమైన చర్చలు చేశాడని ఆమె రాసింది. అంబేద్కర్ కి సంస్కృత పాండిత్యం, పరిశోధన చాలా ఆసక్తికరమైన అంశం. అందుకే ఆయన ఆ విషయాల మీద అంత బండ చాకిరీ చేయడం సాధ్యమయ్యింది. ఇది అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సాంస్కృతిక నేర్చుకున్న తర్వాతే మరి ఈ యొక్క పుస్తకంలో కూడా ఆ కోర్స్, దానికి సంబంధించిన కోర్స్ అనేవి రాశారు. ఇవి హిందీలో ఉన్నాయని ఆశ్చర్యపోకండి. సాంస్క్రిట్కి లిపి లేదు, హిందీలోనే రాయాలన్నమాట. అంటే ఒక సంచార జాతుల వారు భాషని దైవ భాషని, దైవలిపని మనల్ని నమ్మించి ఈ భారతదేశాన్ని సంవత్సరాలు పట్టి పీడించింది అనమాట ఈ వ్యవస్థ. అటువంటి పుస్తకాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1927 డిసెంబర్ 25వ తారీఖున బహిరంగంగా దాన్ని చదివి ఛాలెంజింగ్ గా కాల్చివేయడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడిగా నేను కూడా ఇప్పుడు అదే పని చేయబోతున్నా. అంతేకాదు, భారతదేశ స్త్రీని, ఈవెన్ బ్రాహ్మణ స్త్రీని కూడా పట్టి పీడించిన భూతం ఏదైనా ఉంది అంటే ఈ మనుధర్మ శాస్త్రమే అనవచ్చు. కౌమారే పితృరక్షంతి, యవ్వనే భర్త రక్షంతి, వృద్ధాప్య పుత్ర రక్షంతి, నా స్త్రీ స్వతంత్ర మనహరతి. స్త్రీ పుట్టినప్పుడు తండ్రి యొక్క చెప్పు చేతల్లో పెరగాలి, వివాహం అయిన తర్వాత భర్త యొక్క చెప్పు చేతల్లో ఉండాలి, మరి వృద్ధురాలు అయిన తర్వాత కుమారుని యొక్క చెప్పు చేతల్లో ఉండాలి. స్త్రీకి ఎటువంటి స్వాతంత్రం ఇవ్వట్లేదు, నా స్త్రీ స్వతంత్ర మనహరతి.
స్వాతంత్ర్యం అనేది ఇవ్వలేరు. మరి అటువంటి మనుస్మృతిని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1927లోనే తగలబెట్టి మీరందరికీ స్వేచ్ఛా వాయువును పీల్చుకునే అవకాశాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చారు. ఈ యొక్క స్వేచ్ఛను తన రాజ్యాంగంలో పొందుపరిచి భారతదేశంలో పుట్టే భవిష్యత్తు తరాల్లో పుట్టే ప్రతి బిడ్డ ఈ స్వేచ్ఛ వాయువులు పీల్చాలని, స్వేచ్ఛ, సమానత, సౌభ్రాతృత్వం అనేది ఒక రాజ్యాంగానికి లక్ష్యాలు పెట్టి ఈ లక్ష్యాన్ని ఛేదించడం కోసం భారత రాజ్యాంగంలో అనేకమైన ఆర్టికల్స్, షెడ్యూల్స్ ఒక బహుమానంగా ప్రసాదించాడు. తన భవిష్యత్తుని, తన మేధస్సుని, తన యొక్క కుటుంబ జీవితాన్ని త్యాగం చేసి ఈ రోజున మరి ఇటువంటి సూట్ వేసుకునే హక్కు కావచ్చు, మంచినీరు తాగే హక్కు కావచ్చు, వాక్ స్వాతంత్రం కావచ్చు, మత స్వాతంత్రం కావచ్చు, మరి చదువుకునే హక్కు, ఈ భావాన్ని ప్రకటించుకునే హక్కు, వీటన్నిటిని కూడా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాత్రమే కల్పించారన్న విషయాన్ని యావత్ భారతదేశం సబండ వర్గాలు తెలుసుకోవాలని ఈ రోజున మనుస్మృతిని నేను కూడా తగలబెడుతున్నా. జై భీమ్.